చంద్రుతి మండలం జోగాపూర్ గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు జడ్పీటీసీ నాగం కుమార్ మండల అధ్యక్షుడు చింతపంటి రామస్వామి రోజున భూమి పూజ చేశారు లక్ష రూపాయలు జడ్పీ నిధులతో ఐదో వార్డు ఏర్పాటు చేయనున్న హైమస్ లైట్ కు భూమి పూజ చేశారు మల్లికార్జున కుర్మ సంఘం నుంచి బీరప్ప వరకు వట్టెముల రాజు ఇంటి నుంచి బస్ స్టాండ్ కు వెళ్లే రోడ్డు వరకు ఏర్పాటు చేయనున్న సీసీ రోడ్డుకు అలాగే ముదురాజు భవనం మల్లికార్జున మున్నూరు కాపు కుల సంఘ భవనాలకు భూమి పూజ చేశారు జోగాపూర్ గ్రామానికి సిసి రోడ్లకు ఎనిమిది లక్షలు సంఘ భవనాలకు ఎనిమిది లక్షలు ఈజీఎస్ నిధుల నుంచి హైమస్ లైట్ కోసం జడ్పీ నిధుల నుంచి లక్ష రూపాయలు మొత్తం పదిహేడు లక్షల నిధులు మంజూరైనట్లు జడ్పీడీసీ నాగం కుమార్ తెలిపారు ఈ సందర్భంగా జడ్పీడీసీ నాగం కుమార్ మాట్లాడుతూ చందర్తి మండలంలో అన్ని గ్రామాలను సమదృష్టితో అభివృద్ధి చేస్తామన్నారు వేమునవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ సహకారంతో మరిన్ని నిధులు వెచ్చించి అభివృద్ధిలో ముందుంటామన్నారు ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ మేకల గణేష్ మండల అధ్యక్షుడు చింతపంటి రామస్వామి నాగం రాజమల్లయ్య నాయకులు గొట్టే ప్రభాకర్ జలపతి మేకల పరశురాములు గట్ట మల్లేశం శ్రీనివాస్ గణేష్ బాలు నవీన్ రాజు స్థానిక నాయకులు కుల సంఘ సభ్యులు పాల్గొన్నారు ఈ ఇవన్నిటి విషయంలో దీనికి బాగా చొరవ తీసుకొని చేసినటువంటి ఆది సీనన్న గారికి ఆయన ప్రభుత్వ ఎమ్మెల్యే మనకు చూచి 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 ముప్పై సంవత్సరాలకు మన కళ నెరవేరింది కాబట్టి మన అందరిది మన మన కాన్స్టిట్యూషన్ ప్రజల నుంచి అందరి కోరికలు నెరవేరినాయి కాబట్టి సీనన్నకు కృతజ్ఞతలు ఫస్ట్ చెప్తున్నాను మరి జోపూర్ గ్రామానికి ఈ నిధులు ఈ ఫస్ట్ ఫస్ట్ విడుదలనే పెట్టాలని ఎలక్షన్లో చెప్పడం జరిగింది చీనన్న నోట చెప్పకముందే నేనే ఇక్కడ వీళ్ళందరికీ కాపు సంఘానికి కానీ గుజరాత్ సంఘానికి కానీ ఆ ప్రతి సంఘాలకు అప్పుడు మన ప్రభుత్వం ఉన్నప్పుడే ఎస్సీ మాల ఎస్సీ మాదిగా ఎస్సీ పద్మశాలి మూడు సంఘాలకు యువతి భవనాలు కానీ కాలేజీలు కానీ గుళ్ళు కానీ బళ్ళు కానీ చీనన్న ఇన్ఛార్జిగా గవర్నమెంట్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒక చిన్న ఇన్ఛార్జి ఉండి అప్పుడు అవన్నీ చేసిండే మళ్ళీ అప్పటి అప్పటి నుండి తర్వాత ఒక సంఘం కూడా లేదు మళ్ళీ ఇప్పుడే మళ్ళీ మన కోరికలు నెరవేరినాయి మరి అన్నంగానే మొదటిసారి ఎట్లానే అన్న మరి ఈ ఒకటే ఇస్తానంటే ఒకటి కాదు ఇది జిజ్జు నా ఫేస్ట్ సవాల్ నేను ఎలక్షన్లో మాటిచ్చిన కాబట్టి ఇది ఒకటి ఇచ్చి ఒకళ్ళకి ఇవ్వకపోతే మళ్ళీ వాళ్ళతో నాకు మాట అని చెప్పి ఆయనతో మరీ మరీ మాట్లాడడం జరిగింది ఎన్ని అప్లికేషన్లు ఇచ్చినా అన్ని ఏది ఫెయిల్ కాకుండా ఆయన మాకు ఇచ్చిండు కాబట్టి మొదటి ధన్యవాదాలు ఆయనకి చెప్తున్నాను మరి చీనన్న ఇప్పటికైనా ఇప్పటికైనా మనకి ఈ ఈ డబ్బులో ఈ పదహా ఒక ఒక సిసి రోడ్డుకు మూడు లక్షలు ఒక సిసి రోడ్డుకి ఐదు లక్షలు రెండు సంఘాలకు నాలుగున్నర లక్షలు పదహారు లక్షలు పెట్టింది కాబట్టి సచే శిశ్యురోలు జరిగే జరుగుతుంటే కానీ ఈ రెండు సంఘాలు కూడా మీరు కష్టపడి కట్టుకోండి ఏమైనా తక్కువ ఎక్కువ అయినప్పటికైనా కానీ నేను మళ్ళీ ఎమ్మెల్యే గారిని చూడదని ఆయనను బదిలాడన్నా తీసుకొస్తా కానీ మీరు ఎలాంటి టెన్షన్ లేదు రెండు వెంటనే మొదలుపెట్టి రెండు సంఘాలు కంప్లీట్ చేసుకున్నది మీకు చెప్పడం జరుగుతుంది గ్రామ ప్రజల నుంచి జాబ్ ప్రజల నుంచి అందరి వైపు నుంచి చీర ధన్యవాదాలు చెప్తాను ఈరోజు మరి ప్రజాప్రభుత్వం కొలువు తీరిన అతి తక్కువ కాలంలోనే గౌరవ వేములవాడ శాసనసభ్యులు ఎన్నికైన అనతి కాలంలోనే మరే యోగాపూర్ గ్రామం నుండి గౌరవ పెద్దలందరం కూడా జడ్పీటీసీ గారు కావచ్చు ఎంపీటీసీ గారు నేను కావచ్చు కుల సంఘ నాయకులు కావచ్చు మాజీ సర్పంచ్ గారు నాయకులు పోయి అడుగు అడగడమే వెంటనే మరి మొద మొదటి విడుదలలోనే భాగంగా నిధులు మంజూరు చేసి మరి గత ప్రభుత్వ మాదిరి హయాంలో కాకుండా కాగితాలకే పరిమితం కాకుండా మరి వాళ్ళు ప్రొసీడింగ్ల పేరిట కాలయాపన చేసి కులాల సంఘాల నుంచి ఓట్లు దండుకొని మరి వాళ్ళని పట్టించుకున్న పాపాన పోలేదు మరి దాన్ని కూడా ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా గమనించాలే మనది ప్రొసీడింగ్ల ప్రభుత్వం కాదు ప్రజా ప్రభుత్వం ప్రజలకు చేరువయ్యే ప్రభుత్వం బడుగు బలహీన వర్గాల ప్రభుత్వం కాబట్టి మన దగ్గర ప్రొసీడింగ్లు రాకుండా భూమి పూజ ఈరోజు కొబ్బరికాయ కొట్టినామంటే ఖచ్చితంగా ఖచ్చితంగా అనుకున్న పని చేసి తీరుతాం ఇందుకు ఈరోజు మా గ్రామ ప్రజలందరి తరపు నుంచి ప్రజా ప్రజల నుంచి కూడా గౌరవ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆదిన గారికి పేరు పేరున జోగాపూర్ గ్రామం తరపున నుంచి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఇది విడతల వారి అభివృద్ధి కార్యక్రమమే ఖచ్చితంగా ఈ అభివృద్ధిలో మేము కూడా జెడ్పీటీసీ గారు కావచ్చు మాకు కావచ్చు ఇంకో నాలుగు కాలం ఉంది ఈ కాలంలో కూడా మిగతా అభివృద్ధి కార్యక్రమాలు కూడా కొనసాగించేందుకు మాకు అవకాశం కల్పించాలని కూడా ఈ సందర్భంగా గారిని కోరుతూ ప్రజలందరూ కూడా రానున్న ఎంపీ ఎన్నికల్లో కూడా మనందరం కూడా కలిసి కట్టుగా కలిపి జట్టుగా అందరం కూడా పార్టీకి పట్టుగా ఉండి మనం సీనన్న వెంట నడిచి మరి మన ఎంపీ గెలుపులో కూడా కీలక భాగస్వామ్యం పోషించడంలో జోగాపూర్ కూడా ముందుంటే ఇంకా నాకు తెలిసి గౌరవ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కూడా ఉన్నారు ఎక్కడ కూడా అన్ని గ్రామాలకు ఐదు ఉన్న మనకు ఎనిమిది గ్రామాలు ఎందుకంటే మనం ఒక జెడ్పీటీసీ గారిని ఇక్కడ నుంచి గెలిపించుకున్నాం కాబట్టి మనం సీనన్న గుర్తించండు కాబట్టి రేపు రానున్న ఎంపీ ఎలక్షన్లో కూడా కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా ప్రాంతాలకు అతీతంగా వర్గాలకు అతీతంగా వర్ణాలకు అతీతంగా అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి మరే సీనన్న క్యాంతిని ఇంకా ముందుకు ఈరోజు ప్రభుత్వ మనం ఇంకా ముందుకు పోవాలి మనందరం కూడా ఉన్న స్థాయిలో ఉండాలంటే మన జోగాపూర్ నుంచి కూడా మంచి మెజార్టీ ఇవ్వాలని ఈ అభివృద్ధి కార్యక్రమాలు ఈ ఐదు సంవత్సరాలు కావచ్చు కానున్న దేవుడు ఆశ్రమిస్తే మళ్ళీ పది సంవత్సరాలు కావచ్చు ఈ అభివృద్ధి కార్యక్రమాలు జోగాపూర్కి ఇలాగే కొనసాగాలని అందరి బాగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు